మా పార్టీ పైన వ్యంగ్యాస్త్రాలు, అరే అసలు ఎందుకు సెటైర్లు, వ్యంగ్యాస్త్రాలు సెటైర్లు మా పైన వేస్తూ ఎవరిని సంతోషపెట్టడానికి మరి మాట్లాడుతారు అర్థమవుతలేదు. అసలు ఆశ్చర్యంగా అంటే ఆశ్చర్యం కలుగుతా ఉన్నది. అసలు విషయము మొన్న పార్టీ సరే మా యొక్క బాధ్యతగా మా పార్టీ చాలా పెద్ద ఎత్తున పోరాటం చేసి మరి ఎంతో అసలు గెలుస్తుందనే స్థాయికి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారికి చెమటలు పట్టి ఇదే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో గల్లీలో తింపినటువంటి ఘనత మాకే దక్కుతుంది. జూబ్లీహిల్స్ ముఖ్యమంత్రి గారు తన జూబ్లీ హిల్స్ ఒక భవనానికి దాని యొక్క ప్యాలెస్కే పరిమితమైనటువంటి ముఖ్యమంత్రి గారిని, జూబ్లీహిల్స్ పరి ప్యాలెస్కి పరిమితమైనటువంటి ముఖ్యమంత్రి గారిని, గాల్లో నుండి ముఖ్యమంత్రి గారిని నేల మీదకి తీసుకొచ్చి చెమటలు పట్టించినటువంటి ఘనత మా బీఆర్ఎస్ పార్టీకి, మా నాయకులకు దక్కుతుంది. మా నాయకులు కార్య పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షులు కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, పార్టీ నాయకత్వం అంతా కూడా అందరం కూడా ఒక శక్తిగా ఏర్పడి మేము గ్రౌండ్ లెవెల్కి వెళితే నిద్ర పట్టక ఫ్రస్ట్రేషన్లో ఆయన పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడిన ముఖ్యమంత్రి గారు చెమటలు పట్టించిన ఆయనకి గల్లీలో చిన్న చిన్న గల్లీలో తిరిగి భయపడి అప్పటికప్పుడు మహమ్మద్ అజరుద్దీన్ గారిని తీసుకొచ్చి వారిని మంత్రిగా ప్రకటించి ఎన్నో గతంలో ఉన్నటువంటి పెండింగ్లో పెట్టినటువంటి తన హామీలన్నింటినీ కూడా మళ్ళీ గుర్తు చేసే విధంగా చేసి వారి దానిపైన కమిటీ వేసే విధంగా చేసినాము. అది మా ప్రతిపక్షంగా మా పార్టీ విజయం. అది అది కవితక్క గారు కనపడలేదా అని ఆశ్చర్యం కలుగుతా ఉన్నది. ఇది మా విజయం కాదా అని చెప్పి అర్థం కావట్లేదు. సరే, గెలుపోవటములు సహజం, ఎన్నికలు ఉన్నప్పుడు గెలుస్తాం, అనేక ఫ్యాక్టర్స్ ఉంటాయి, అనేక ఇష్యూస్ ఉంటాయి. రూలింగ్ పార్టీ ఉన్నప్పుడు ఒక ఇష్యూ ఉంటుంది, ఒకసారి అభ్యర్థి అభ్యర్థి సంబంధించినటువంటి కొన్ని కొన్ని అడ్వాంటేజెస్ ఉంటాయి, డిసడ్వాంటేజెస్ ఉంటాయి, ఎన్నో ఉంటాయి. అవన్నీ విశ్లేషణ చేసినప్పుడు అసలు ఒక మాటకు వస్తే నాకు రాజకీయాలకి అసలు నాకు ఈ ఉప ఎన్నికతో నాకు సంబంధం లేదు, రాజకీయాలకు సంబంధం లేదు, మీ ఏ మీ పార్టీ మా పోటీలో లేము, మాకు సంబంధం లేనటువంటి మరి వారు మరి ఎన్నికల్లో ఫలితాలు వచ్చిన తర్వాత ఈ రకమైన విశ్లే విశ్లేషణ చేసి మమ్మల్ని దూషించడం, మమ్మల్ని తప్పుపట్టడం, కృష్ణార్జునులు అని చెప్పి ఒకరిపైన ఒకరిని వ్యంగ్యాస్త్రాలు చేసి సెటైర్లు వేసి ఎవరిని సంతోషపెట్టడానికి కాంగ్రెస్ పార్టీ యొక్క నెరేటివ్లో ఒక ట్రాప్లో పడ్డదని చెప్పి స్పష్టంగా ప్రజలందరూ కూడా నమ్ముతా ఉన్నారు. ఆశ్చర్యం అంటే ఆశ్చర్యం కలుగుతా ఉన్నది. అసలు కేసీఆర్ గారు లేకుంటే తెలంగాణ ఎక్కడిది?